భాషా భాగాలు, parts of speech. భాషా భాగాలు అంటే ఇంగ్లీష్లో parts of speech అంటారు. అభ్యాసం ఒకటి. ఈ వీడియోలో అభ్యాసం ఒకటిలో భాషా భాగాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. భాషా భాగాలు అంటే ఐదు: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. భాషా భాగాలు ఐదు అన్నమాట. ఈరోజు నామవాచకం గురించి తెలుసుకుందాం. నామవాచకం ఇంగ్లీష్లో నౌన్ అంటారు. నామవాచకం బోలే నౌన్కు బోల్తే నామ్. పేరును తెలిపే పదాలను నామవాచకం అంటారు. నామ్ జో రహతా ఉస్కు నామవాచకం బోల్తే. పేరుని తెలిపే పదాలను నామవాచకం అంటారు. మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, చెట్లు, పండ్లు, పూలు, వస్తువుల పేర్లు, ప్రాణుల పేర్లు, దేశం పేరు, ఊరి పేరు మొదలైన వాటిని నామవాచకం అంటారు. इंसान का नाम, जानवर का नाम, झाड़ों का नाम, फ्रूट्स का नाम, ఫ్లవర్స్ का नाम, चीज़ों का नाम. ప్రాణుల పేర్లు बोलतो सांप, बिच्छू, चुमटी, ऐसे चीज़ों को. దేశం పేరు, देश का नाम, ఊరి పేరు, गांव का नाम, ऐसे सारे चीज़ों को नामवाचकम बोलते हैं. एग्जाम्पल देखिए, రాముడు, రహీం, జోసెఫ్, అబ్దుల్, అనిల్. ఇవి పురుషుల పేర్లు, यानी कि मेल के नेम्स है. సీత, ఫాతిమా, ఆయిషా, సునీత, మేరీ, ఇవి స్త్రీల పేర్లు, यानी कि फीमेल के नेम्स है. अब उसके बाद रिमेनिंग पूरे देखिए, जानवरों के नेम, బర్డ్స్ के నేమ్, ఓకే, ప్రాణుల పేర్లు మొదలైన వాటి అన్నీ నామవాచకాలు అంటారు. ఇవన్నీ నామవాచకం కింద వస్తాయి అన్నమాట. ఓకేనా? మసీదు, చర్చ్, గోపురం, పుస్తకం, అమెరికా, కెనడా, రష్యా, టేబుల్, కుర్చీ, సంచి, చెట్టు, పువ్వులు, టమాటా, వంకాయ, పళ్ళు, ఇవన్నీ నౌన్ కింద, నామవాచకం కింద వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇక ఈ వాక్యాలు చూడండి. సీత తోటలో పూలు కోసింది. इस सेंटेंस देखे तो इसमें नाउन को सही आपको आइडेंटिफाई करना रहता. సీత నామవాచకం, తోట నామవాచకం, పూలు నామవాచకం. ऐसा एक इसमें भी तीन चार నౌన్స్ रहते. ఒక వాక్యంలో రెండు మూడు నామవాచకాలు కూడా రావచ్చు. రాముడు జింకను పట్టుకున్నాడు. ఇందులో నామవాచకం ఏది? इसमें నామవాచకం కోస రాముడు, జింక. ఉసీ ధర అదేవిధంగా పాము పుట్టలో ఉంది. పాము నామవాచకం, పుట్ట నామవాచకం, అమెరికా నామవాచకం, టేబుల్, కుర్చీ నామవాచకం. ఓకే, అమెరికా చాలా పెద్ద దేశం. అమెరికా నామవాచకం. మా ఇంట్లో టేబుల్, కుర్చీ, సంచి ఉన్నాయి. టేబుల్ నామవాచకం, కుర్చీ నామవాచకం, సంచి నామవాచకం. మేము రేపు హైదరాబాద్ వెళ్తాము. हम लोग कल हैदराबाद जाते हैं. ఇది నామవాచకం, హైదరాబాద్ నామవాచకం. సో ఇలా మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. एग्जाम में सब पूछा तो नाउन कौन सा है, ऐसा ఐడెంటిఫై कर लेना, ఓకేనా? నెక్స్ట్ సర్వనామం. సర్వ నెక్స్ట్ వీడియోలో సర్వనామం గురించి తెలుసుకుందాం.